ఆళ్లగడ్డ పట్టణంలో 83వ క్విట్ ఇండియా ఉద్యమ వేడుకలను ప్రజ్ఞ హైస్కూల్ నందు గురువారం నిర్వహించారు. 83వ క్విట్ ఇండియా ఉద్యమ వేడుకను ఆళ్లగడ్డ పట్టణంలోని ప్రజ్ఞ హైస్కూల్ నందు అపుస్మా ఆధ్వర్యంలో గురువారం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నంద్యాల డివిజన్ అపుస్మా అధ్యక్షుడు అమీర్ బాషా పాల్గొన్నారు. విద్యార్థులు పాఠశాల నుంచి ర్యాలీగా స్వాతంత్ర సమరయోధుల పేర్లు స్మరిస్తూ ఆర్అండ్బి బంగ్లా వరకు ర్యాలీగా వెళ్లి గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల జీవిత చరిత్రలు ప్రతి విద్యార్థి తెలుసుకోవాలని కోరారు. కార్యక్రమంలో స్కూల్ కరెస్పాండెంట్ హేమలత రెడ్డి, మద్దిలేటి పలువురు పాల్గొన్నారు.
भारत माता की, महात्मा गांधी जी की, जवाहरलाल नेहरू जी की, अब्दुल कलाम आजाद जी की, सरदार वल्लभ पटेल की। भारत माता की, भारत माता की, महात्मा गांधी जी की, सरदार वल्लभ पटेल की, नेताजी की, मौलाना अब्दुल कलाम आजाद जी की। భారత స్వాతంత్ర్య ఉద్యమ చరిత్రలో ఒక క్విట్ ఇండియా ఉద్యమానికి ఒక మహోన్నత స్థానం ఉంది. అది ఒక చారిత్రాత్మక మహోన్నత ఉద్యమం. ఎందుకంటే అది ప్రజల అందరినీ ఏకం చేసి స్వాతంత్ర కాంక్ష రగిలించినటువంటి కీలక ఘట్టం క్విట్ ఇండియా ఉద్యమం. క్విట్ ఇండియా ఉద్యమ ఘట్టానికి నేటితో 82 సంవత్సరాలు పూర్తి అయ్యి 83వ దాంట్లో మనం అడుగుపెడుతున్న శుభ సందర్భంగా ఎవరైతే ఈ క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నారో, అలాగే ఎవరైతే స్వాతంత్ర పోరాటం పాల్గొన్నటువంటి ఆ మహనీయులందరినీ స్మరించుకునేందుకు మనమంతా కూడా.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.